రంగారెడ్డి జిల్లాలో రోడ్లు, బ్రిడ్జి కోసం నూట ఇరవై నాలుగు కోట్ల నిధులు కేటాయించామని, చేవెళ్ల నియోజకవర్గానికి యాభై రెండు కోట్లు అందించామని, భారతదేశ చరిత్ర పటంలో నిలిచేలా షాబాద్ ప్రాంతంలో మంత్రి కేటీఆర్ ఎక్కువ పరిశ్రమలు ఏర్పాటు చేశారన్నారు. ఈ రాష్ట్రంలో లేని విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రం అభివృద్ధి పథంలో కొనసాగుతుందని, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు కాంగ్రెస్, బీజేపీ పాలిత రాష్ట్రాలలో దళిత బంధు ఉందా అని మంత్రి ప్రశ్నించారు. రైతులకు రుణమాఫీ లేదు, రైతులకు పెట్టుబడి సహాయం లేదు, మహిళల కోసం మహిళల కోసం కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలు లేవు అని ఎద్దేవా చేశారు. చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన డిక్లరేషన్ ప్రజలను మభ్యపెట్టే విధంగా ఉన్నాయని మంత్రి మహేందర్ రెడ్డి విమర్శించారు. ఓర్వలేక ప్రతిపక్షాలు ధరణి మీద విమర్శలు చేస్తున్నారని మహేందర్ రెడ్డి మండిపడ్డారు. రంగారెడ్డి జిల్లాలో అభివృద్ధి ఊహించలేని విధంగా సాగుతుందని మంత్రి మహేందర్ రెడ్డి వెల్లడించారు. అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వస్తున్న కొమరబండలో జడ్పీటీసీ పట్నం అవినాష్ రెడ్డి నేతృత్వంలో మంత్రికి ఘన స్వాగతం పలికారు.
ఈ ఒక్కసారి కూడా ఫండ్స్ ఇచ్చి మమ్మల్ని అందరినీ మా ఊళ్ళన్నీ.
ఐదు కోట్లతోటి కొమరబండ గ్రామానికి బ్రిడ్జి శంకుస్థాపనకు చేసుకోవడం కూడా జరిగింది. దీని ద్వారా బొబ్బిలిగామ కానీ, అదేవిధంగా ఉవ్వగుంట కానీ, ఇక్కడ దోసాడ, మరి తాళ్ళపల్లి అన్ని గ్రామాల ద్వారా మరి షార్ట్కట్గా మనము చేవెళ్ళ పోవడం కానీ, అటు ఎయిర్పోర్ట్ పోవడానికి మరి ఈ బ్రిడ్జ్ చాలా మనకు అవసరం పడుతుంది మన ప్రజలందరికీ కూడా. మరి దీంతో పాటు మనకు రంగారెడ్డి జిల్లాకు నూట ఇరవై నాలుగు కోట్లు ఇస్తే యాభై రెండు కోట్లు మన చేవెళ్లకు రావడం కూడా జరిగింది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా బ్రిడ్జిలు కానీ, సీసీ రోడ్లకు కానీ మన యాదయ్య గారు చాలా కష్టపడి, దానికి తోడుగా ఎంపీ గారు కూడా చాలా కష్టపడి మరి ఇక్కడ నిధులు తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు తోడుగా జడ్పీ మరి అనితారెడ్డి గారు కూడా సహకరించడం కూడా జరిగింది. మరి దీని ద్వారా మన షాబాద్ మండలం చాలా ముందు పోవడం కూడా జరుగుతున్నది. చేవెళ్ళ నియోజకవర్గంలో కూడా మన షాబాద్ ద్వారా అన్ని మండలాలకు కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం కూడా జరిగింది. దానికి యాదయ్య గారు నిజంగా ఎప్పుడు పోయినా కూడా సీఎం గారి దగ్గర కూర్చొని ఇట్లా అప్లికేషన్ ఇస్తే ఏదో ఒక శాంక్షన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం కూడా జరిగింది. చాలా మరి ఎవరు పోయినా కూడా ఎమ్మెల్యేలు మరి ఎవరిగా ఏ ఎమ్మెల్యే పోయినా కూడా యాదయ్య గారు వచ్చిందంటే ఏదో పట్టుకొని పోతాడని చెప్పేసి కూడా చాలా సందర్భంలో ఎంపీ గారు కూడా చెప్పడం కూడా జరిగింది.